నరకానికి మరియు స్వర్గానికి మధ్య ఉన్న తేడా ఏంటో మీకు తెలుసా? ఒక వృద్ధురాలు చనిపోతుంది. స్వయంగా యమధర్మరాజు ఆమెను తీసుకువెళ్ళడానికి వస్తారు. ఆ ముసలావిడ ఇలా అడుగుతుంది, అయ్యా నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు? నరకానికా లేదా స్వర్గానికా? అప్పుడు యమధర్మరాజు, అమ్మా మీరు మీ జీవితంలో చాలా మంచి పనులు చేశారు, ఎంతో మందికి అన్నదానం చేశారు, జంతువులకు పక్షులకు కూడా అన్నం పెట్టారు, దీనివల్ల మీకు స్వర్గ ప్రాప్తి కలిగింది. అయ్యా నన్ను స్వర్గానికి తీసుకొని వెళ్లే ముందు ఒకసారి నరకం ఎలా ఉంటుందో చూపిస్తారా అని అడుగుతుంది. యముడు సరే అని తీసుకొని వెళ్తారు. ఆ ముసలావిడ లక్షల చెట్ల మధ్య ఒక పెద్ద మర్రి చెట్టు మీద ఒక పెద్ద కుండను చూస్తుంది. ఏంటి ఇది అని అక్కడున్న ఆత్మని అడగగా, ఆ కుండలో పాయసం ఉంది, కానీ ఈ నరకంలో ఉన్న ఎవ్వరూ ఆ అడవిలోకి వెళ్ళి ఆ చెట్టు ఎక్కలేకపోయారు, అందుకే మేము ఆకలితో నరకం అనుభవిస్తున్నాము అని అంటుంది. ఆ ముసలావిడ యముడితో పాటు.